idtv మన ఉనికి మన వాణి.
ఈ నెల 22న పాకిస్తాన్ టెర్రరిస్టులు వచ్చి మన కాశ్మీర్లో భారతదేశం పైన దాడి చేయడం జరిగింది, టెర్రరిస్ట్ దాడి జరిగింది. ఇది కొంతమంది ప్రాణాలు కోల్పోవడం మన దురదృష్టకరం. కానీ పాకిస్తానీలని ఇప్పటి వరకు వెళ్ళిపోమని చెప్పిన తర్వాత ఎంతమంది వెళ్ళారు, ఎంతమంది ఉన్నారు అనేది మనకు యాజ్ ఏ గవర్నమెంట్ రిలీజ్ చేసిన దాని ప్రకారం మనం ఒకసారి చూసుకున్నట్టయితే అఫీషియల్గా ఇప్పటి వరకు ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్ళినది 294 మంది వెళ్ళారు. ఏప్రిల్ 24 తారీఖున 28 మంది, ఏప్రిల్ 25 తారీఖున 191 మంది, ఏప్రిల్ 26 తారీఖున 75 మంది. టోటల్గా చూసుకుంటే 294 మంది ఇప్పటి వరకు భారతదేశం నుంచి పాకిస్తాన్ బార్డర్ క్రాస్ చేసి వాళ్ళ దేశంలోకి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇక్కడ అఫీషియల్గా భారతదేశ ప్రభుత్వం ఇంకొకటి రోడ్డు రిలీజ్ చేసింది. ఎందుకంటే చొరబాటుదారులు భారతదేశంలో పాకిస్తానీలు చాలామంది ఉన్నారు అని చెప్పేసి జల్లెడబట్టడం జరిగింది. దాంట్లో కొంతమంది మాత్రమే ఇప్పుడు దొరికారు. ఏ స్టేట్లో ఎంతమంది దొరికారు అనేది నేను పర్టికులర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. మీకు అందరు కూడా డేటా అవైలబుల్గా ఉంది, దాన్ని చూసుకోవచ్చు మీరు. ఎందుకంటే గవర్నమెంట్ ప్రభుత్వం రిలీజ్ చేసింది, ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ కోసం జల్లెడబట్టే ప్రయత్నాల్లో ప్రభుత్వం ఉంది. యూపీలో 1800 మంది పాకిస్తాన్లు చొరబాటుదారులు యూపీలో ఉన్నారు, వాళ్ళని కూడా గుర్తించడం జరిగింది. గుజరాత్లో 1000 మంది, అహ్మదాబాద్లో 400 మంది, సూరత్లో 100 మంది, మధ్యప్రదేశ్లో 228 మంది, ఉత్తరాఖండ్లో 247 మంది. భారతదేశ ప్రభుత్వం ఇంతమంది మన దగ్గర చొరబాటుదారులు ఉన్నారు అని చెప్పేసి ప్రభుత్వం అఫీషియల్గా రిలీజ్ చేసిన దానిపైన మొత్తం చూసుకుంటే భారతదేశం మొత్తంలో ఇప్పటి వరకు చొరబాటుదారులు భారతదేశ ప్రభుత్వం గుర్తించిన దాన్ని 3775 మందిని గుర్తించింది. అంటే వీళ్ళని ఏం చేస్తుంది, జైల్లో వేస్తుందా లేకుంటే పంపిస్తుందా అనేది ఆ సెకండ్ ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది. కానీ బాగా బార్డర్ దగ్గరికి వచ్చేటప్పటికి కొన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. అంటే ఇంతమంది 200 మంది వేరు, ఇంత ట్రాఫిక్ జామ్ అయింది అని కూడా అనుకోవచ్చు. కానీ దీనిపైన వీసా పైన వచ్చిన వాళ్ళు ఎంతమంది, అన్అఫీషియల్గా వచ్చిన వాళ్ళు ఎంతమంది అనేది ఇంకా చాలా డిక్లేర్ కావాల్సి ఉంది. ఎందుకంటే కిలోమీటర్ల మేర కార్లు, బస్సులు రకరకాలుగా జామ్ అయిపోయి ఉన్నాయి. ఇంకా ప్రాసెస్ నడుస్తుంది. ఈరోజు సాయంత్రము క్లోజ్ అవుతుంది. ఇప్పటి వరకు మనకు వచ్చిన డేటా మాత్రమే, నిన్నటి వరకు వచ్చిన డేటా బేస్ చేసుకొని మాత్రం చెప్తున్నా. ఈ రోజు డేటాని మళ్ళీ సాయంత్రం మీ అందరి ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇప్పటి వరకు మీకు చెప్పింది ఏప్రిల్ 24 తారీఖున 28 మంది వెళ్ళారు. ఏప్రిల్ 25న 191, ఏప్రిల్ 26 75 మంది మాత్రం వెళ్ళారు. టోటల్గా చూసుకుంటే 294 మంది మాత్రం వెళ్ళారు. కానీ ఇంకా దీనిపైన స్టూడెంట్ వీసా పైన వచ్చిన వాళ్ళు, జర్నలిస్టులు, బిజినెస్ మ్యాన్లు, మెడికల్ వీసా పైన వచ్చిన వాళ్ళు కూడా లీస్టు మొత్తం కలిసి మెడికల్ వీసా పైన 29 ఉంది. తెలంగాణలో 230 మంది ఉన్నారని చెప్పేసి నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. దాంట్లో 190 మంది పర్మనెంట్ వీసాల మీద వచ్చారు, వీళ్ళు వచ్చారు. సార్క్ వీసా పైన మరికొన్ని గంటల్లో రద్దు. అంటే సార్క్ వీసా అంటే రకరకాల వీసా ఉంటుంది, దానిపైన వచ్చిన వాళ్ళకు కూడా మరికొద్ది గంటలు అంటే సాయంత్రం వరకు అది క్లోజ్ అవుతుంది. కాబట్టి దానికి రోడ్లు జామ్ అయిపోయి ఉన్నాయి. బాగాబార్డర్ దగ్గర కొన్ని కిలోమీటర్ల మేరకు జామ్ అయిపోయింది, ప్రాసెస్ నడుస్తుంది. ఇకపోతే రాత్రి కూడా నిన్న కానీ మొన్న కానీ పాకిస్తాన్ ఆర్మీ కొన్ని కవ్వింపు చర్యలు చేయడం జరిగింది. అంటే అక్కడ నుంచి కాల్పులు చేయడం కానీ, రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయడం, రెచ్చగొట్టే కాల్పులు చేయడం కానీ ఇలాంటివి చేస్తుందని చెప్పేసి విన్నాం. కానీ భారతదేశ ప్రభుత్వం, మన ప్రభుత్వమే చిన్నది కాదు, తక్కువ ఏం తినలేదు, అన్ని విధాలుగా అన్నింటినీ సమకూర్చింది. మనం చూస్తూనే ఉన్నాం, వీడియోస్లలో ఫొటోస్లలో కూడా చూస్తూనే ఉన్నాం, అన్ని విధాలుగా సెర్చ్ చేసింది. ఇంకోటి, దీంట్లో భారతదేశ ప్రభుత్వం అరేబియన్ మహాసముద్రంలో న్యాయ దళం నుంచి సక్సెస్ఫుల్గా కొన్ని టెస్టులు, బాంబు టెస్టులు చేయడం జరిగింది. అవి కూడా సక్సెస్ఫుల్ జరిగింది నిన్న. వీటన్నిటి చూసుకుంటే అయితే 5 టెర్రరిస్టులని, ఎక్కడైతే మన కాశ్మీర్లో 5 టెర్రరిస్టుల ఇండ్లు ఏవైతున్నాయో వాటిని బాంబులు పెట్టి కూల్చేయడం జరిగింది ఇండియన్ ఆర్మీ. అన్నింటి చూసుకుంటే మన పిఓకేని మనం కాపాడుకునేది, మన ఆక్యుపైడ్ పాకిస్తాన్ కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని మనం దక్కించుకోవచ్చు కదా అని చెప్పేసి ఇదే సమయంలో యుద్ధం చేయొచ్చు కదా అని మాట్లాడతారు. కానీ మన భారతదేశంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ చాలా గట్టిది. యుద్ధం చేయడం గొప్పేం కాదు. నేను నిన్న కూడా లాస్ట్ టైం చెప్పాను, ఉక్రెయిన్ చిన్న దేశం, రష్యా పెద్ద దేశం. రష్యాలో ఒక జిల్లా అంత ఉంటుంది ఉక్రెయిన్. 3 సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తుంది. ఎవరేం సాధించారు? ఎవరేం సాధించారు? మొన్న ట్రంప్ గారు కూడా ఉక్రెయిన్ ప్రధాని కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం చేశారు, కానీ ఆయన వినలేదు. ఇన్ని సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తుంటే నేలమట్టం అయిపోయింది నా దేశం, నా సున్నా అయిపోయింది, ఇప్పుడు నేను శాంతి ఒప్పందాల కూర్చుని ఏం చేయాలి? అలాగే జరుగుతుంది. భారతదేశానికి నలుగు దిక్కుల నుంచి యుద్ధం చేసే సత్తా ఉంది. భారతదేశం నుంచి, ఇటు నేపాల్ నుంచి, అటు ఆఫ్ఘనిస్తాన్ నుంచి, ఎక్కువ మాట్లాడితే బంగ్లాదేశ్లో కూడా యుద్ధం పెట్టి అక్కడి నుంచి కూడా చేయొచ్చు. ఎందుకంటే బంగ్లాదేశ్ నొక్కి పట్టి బంగ్లాదేశ్కు మెయిన్ సోర్స్ మన భారతదేశం నుంచలే. బంగ్లాదేశ్ మన మాట వింటది 100% వినాల్సిందే. ఎందుకంటే ప్రపంచ దేశాలు దాన్ని నొక్కి పట్టేస్తాయి, నోరు మూపించేస్తాయి. మనమే నోరు మూపించేసి అక్కడ పెట్టి అక్కడి నుంచి కూడా యుద్ధం చేసే అవకాశం ఉంది. కానీ పాకిస్తాన్కు ప్రధాన మద్దతు వచ్చి చైనా. చైనా యుద్ధం చేయడానికి ఆయుధాలు సమకూర్చకపోయినా డబ్బుగా సహాయం చేయొచ్చు. మెయిన్ చూసుకుంటే రష్యా భారతదేశంతో ఉంటుంది ఇప్పటి నుంచి కాదు, మిత్ర సంబంధం ముందు నుంచి అయినా సరే. అమెరికా భారతదేశంతో ఉంటుంది ఇప్పటి నుంచి కాదు, ముందు నుంచి. ఎన్నో ఒప్పందాలు ఉన్నాయి, ఎన్నో బిజినెస్లు ఉన్నాయి, ఎన్నో ఇన్పుట్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్లు ఉన్నాయి. ఒక దేశం మీద ఒక దేశం డిపెండ్ అయి ఉంటుంది. భారతదేశం నాలుగు దిక్కుల నుంచి ఆఫ్ఘనిస్తాన్ మనకెప్పుడు సపోర్టే. ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా మనం యుద్ధం చేయొచ్చు. అక్కడ ముస్లిం కంట్రీ అయినా సరే అక్కడి నుంచి కూడా వాళ్ళు మన భారతదేశానికి సపోర్ట్. ఇన్ని రకాలుగా పాకిస్తాన్ మీద దాడి చేయొచ్చు. కానీ దాడి చేసిన తర్వాత సంపాదించేది ఏంటి, సాధించేది ఏంటి? ఆచితూచి అడిగేయడం భారతీయుల లక్షణం. దేనికని తొందరపడి ఇది చేయరు. మన ఎవరిపైనా భారతదేశం ఇప్పటి వరకు యుద్ధం చేయలేదు, చేయబోదు. ఎందుకంటే ఎవరన్నా వస్తే అడ్డుకుంటుంది. మన పూర్వీకుల నుంచి అలాగే చూస్తున్నాం. ఎంతోమంది మొఘలులు వచ్చి సామ్రాజ్యం చేశారు, మన దగ్గర ఎంతోమంది వచ్చి బ్రిటిష్లు వచ్చి సామ్రాజ్యం చేశారు. అందరినీ పారదోలేసింది తప్ప ఎవరి మీదికి పోదు. భారతదేశం మనమందరం మన కంట్రీని కాపాడుతూ మనంతలో మనం ఉండేది. కానీ ఇన్ కేస్ వెళ్ళాల్సి వస్తే, ఈ సమయంగా వెళ్ళాల్సి వస్తుంటే మన పిఓకని మనం ఆక్యుపై ఎలా చేసుకోవాలి, ఏ ఒప్పందాలు చేసుకోవాలనేది ఫస్ట్ పెద్దలు అంటారు. ఎదుటోడిని కొట్టే ముందు వాని బలహీనతలు వాని బలాలు తెలుసుకోవాలి. పాకిస్తాన్ బలహీనత తెలుసు, బలాలు తెలుసు. కానీ ఇంకా ఎందుకు అవుతుంది భారతదేశం అంటే ఇంకా కొన్ని సందర్భం కావాలి, ఇంకా కొన్ని ప్రూఫ్స్ కావాలి. యుద్ధం చేయడం గొప్ప కాదు, వెళ్ళిపోయి ఫట్టపట్టి వేసేస్తారు. ఒకప్పట్లాగా నిలబడి టు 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 అని కాల్చుకునేది ఏం లేదు. మొత్తం పైనుంచి గాలిలో నుంచి లేదు, పైనుంచి లేయడమే, పైనుంచి యుద్ధాలు జరుగుతాయి, మొత్తం గాలిలోనే యుద్ధాలు జరుగుతాయి. ఇప్పుడు అన్ని మనం చూస్తూనే ఉన్నాం. అదే సందర్భం యుద్ధానికి మన భారతదేశం సిద్ధంగా ఉంది. వాళ్ళు ఏమన్నా యుద్ధం చేయడానికి రెడీ అయితే ముందు అక్కడి నుంచి వచ్చిందంటే ఆగదు, ఆగే ప్రసక్తి లేదు. కాకపోతే మన ఉన్న భారతదేశ ప్రభుత్వం కానీ, మనకున్న వ్యవస్థ కానీ, మనకున్న అఫీషియల్స్ కానీ ఆచితూచి ఒక్కసారి స్కెచ్ చేశారంటే 100% ఫెయిల్ అయ్యే ప్రసక్తే ఉండదు, ఫెయిల్ అవ్వదు. అలాంటి ప్రణాళిక రచయించి వెళ్ళడానికే ప్రభుత్వం సిద్ధంగా ఉంది, దానికోసం వెయిట్ చేస్తుంది. తొందరలో అవుతుంది, ఎక్కువ రోజులు టైం పట్టదు. అందుకే సింధు నది జలాలని క్లోజ్ చేసింది. నది జలాలు క్లోజ్ అయిపోయిందంటే తర్వాత ఏంది వాళ్ళ పరిస్థితి? ఇంకా రకరకాల అక్కడి నుంచి వచ్చి ట్రాన్స్పోర్ట్ మన దగ్గరికి నుంచి కాదు, ప్రపంచ దేశాల నుంచి అన్నిటి నుంచి అన్ని రకాలుగా దిగ్బంధనం చేస్తుంది. అయ్యా మాకు దిక్కు లేదు, శరణాగతి దిక్కు, మేము మా పాకిస్తాన్లో టెర్రరిస్టులను మొత్తం నిర్మూలించేసి మీకు శరణాగతి అనే సిచ్యువేషన్ తీసుకొస్తారు. దాది నాకు నా ఊహగానం కొంతమంది పెద్దలు మాట్లాడిన విషయం ఇది. ఎందుకంటే ఆ మేధాశక్తి భారతదేశానికి ఉంది, ఎలా చేయాలో మన భారతదేశ ప్రభుత్వానికి తెలుసు, మన ఇంటెలిజెన్స్ వ్యవస్థకు తెలుసు, ఏం చేయాలనేది తెలుసు పర్టికులర్గా ఇది చేస్తుందని చెప్పేసి మీరు కూడా చూడండి, రాబోయే కొద్ది రోజుల్లో ఇదే చేస్తుంది, ఇదే జరుగుతుంది. ప్రపంచ దేశాలన్నీ నొక్కి పట్టి మాకు శరణాగతి తప్ప ఇంకో దిక్కు లేదు అనేలాగా చేసే పరిస్థితే వస్తుంది. యుద్ధం చేయొచ్చు, పెద్ద పనేం కాదు మన భారతదేశానికి.
వెన్నుతో పెట్టిన విద్య. ఎందుకంటే ముందు నుంచి అయినా సరే బ్రిటిష్లు వచ్చినప్పుడు, మొఘలులు వచ్చినప్పుడు, వీళ్ళందరూ వచ్చినప్పుడు అందరినీ యుద్ధం చేసి పారదోలింది. వాళ్ళు రాలే, వాళ్ళు కవ్వింపు చర్యలు చేస్తున్నారు. మీదికి పోయి దాడి చేయడం పెద్ద పని కాదు. మనకు యుద్ధం అనేది, పోరాటం అనేది ముందు మన పూర్వీకుల నుంచి నేర్పింది, మనందరి రక్తంలో ఉంది, పెద్ద సమస్య కాదు, చేయొచ్చు. కానీ ఎలా చేస్తుంది అనేది నాకు తెలిసి ఈ జరగబోయి ఇదే అనుకుంటాను నేను.